హాయ్ అండి, నమస్తే కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి నవంబర్ 19, 2025. చాలా మంది రైతులు అయితే ఫోన్ చేయడం జరుగుతుంది. మొన్న ఒక వీడియో పెట్టాను, హైడ్రోప్రో గోల్డ్ ప్రోటీన్ అనేది యాడ్ చేసుకోండి ఏదన్నా స్ప్రే చేస్తుంటే అని. సో చాలా మంది అడుగుతున్నారు, అన్న జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ లో హైడ్రోప్రో గోల్డ్ యాడ్ చేయొచ్చా అని. సో ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది తేమ పెట్టి కొట్టిన దాంట్లో హైడ్రోప్రో గోల్డ్ అనేది ఖచ్చితంగా కూడా యాడ్ చేసి స్ప్రే చేస్తే సో ఎక్కడైతే ఫ్లవరింగ్ అనేది ఎక్కడ కూడా డ్రాప్ అవ్వకుండా ఉంటుంది. ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది మనకి ఎక్కువగా చిల్లలాగా వచ్చే కొమ్మే రెండుగా చీలి ఎక్కువ ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుంది. మొక్క కూడా చాలా గ్లోగా ఉండడం జరుగుతుంది, షైనింగ్ రావడం జరుగుతుంది, క్వాలిటీ రావడం జరుగుతుంది, కాప్ సెట్టింగ్ చాలా బాగా ఉంటుంది. ఎర్రనల్లిని కంట్రోల్ చేయడంలో కూడా ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. దీంట్లో హైడ్రోప్రో గోల్డ్ అనేది ఎకరానికి 250 ml నుంచి 300 ml కనుక కలిపి కొడితే వచ్చిన ప్రతి పూత కూడా కాపుగా మారడం జరుగుతుంది. అలాగనే మన తోట మంచి షైనింగ్ రావడం జరుగుతుంది. ఆ షైనింగ్ ఉన్నప్పుడు మాత్రమే కాప్ సెట్టింగ్ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి చాలా మంది రైతులైతే ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది తేమ మీద స్ప్రే చేయడం జరుగుతుంది, తడిపెట్టిన ప్రతి ఒక్క రైతు కూడా. సో నెక్స్ట్ క్వశ్చన్ ఎక్కువగా అడుగుతుంది, మనకి బ్లాక్ త్రిప్స్ అధికంగా ఉన్నాయి. సో బ్లాక్ త్రిప్స్ అధికంగా ఉన్నాయి, చిగుర్లు కాలిపోతున్నాయి సో అని చెప్పి చాలా మంది రైతులు అయితే అడుగుతా ఉన్నారు. కొంతమంది ఆల్రెడీ కూడా రైతులు అనేది సో Garuda 360 ఫాస్మేట్ అనేది మంచి రిజల్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి రైతులు రివ్యూ అయితే కనుక నాకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ Garuda 360 అనేది ఎకరానికి 360 ml ఎక్కడైతే చిగుర్లు కాలిపోతున్నాయో, ఎర్రగా అవుతున్నాయో, దాంతోపాటు బ్లాక్ త్రిప్స్ పూతల్లో అధికంగా ఉంటే ఆ పూతలు మొత్తం కూడా నలుపుకై రాలిపోతుంది. సో అలా రాలకుండా మళ్ళీ కూడా మొక్క అనేది నలుపుకు తీసుకొచ్చి పూతలు అనేది కాపు సెట్ చేసి ఎక్కువ పూతల్ని ప్రేరేపించి సో ఇవన్నీ కూడా జరగాలంటే ఖచ్చితంగా Garuda 360 అనేది ఎకరానికి 360 ml, దాంట్లో ఫాస్మేట్ అనేది 300 ml నుంచి 330 ml కనుక ఈ రెండు కలిపి కొడితే మాత్రమే బ్లాక్ త్రిప్స్ అనేది ఐదో రోజు నుంచి మొత్తం కూడా కంట్రోల్ అయ్యి ఫ్లవర్ సెట్ అవ్వడం జరుగుతుందని చాలా మంది రైతులు అయితే చెప్పడం జరుగుతుంది.
ఈ రోజు 4 రోజులు ఈ రోజుకి చెట్టు కానీ గ్రోత్ వచ్చిందినా.
ఓకే.
బాగా తేడాగా అయింది ఆగ్గానే.
ఓకే.
పూతలోన చాలా ఉన్నాయి, ఒక 10-15 దాకా ఉన్నాయి ఇప్పుడు నల్ల త్రిప్స్. రెండో మూడో కనబడుతున్నాయి అంతే ఇప్పుడు.
ఇప్పుడు Garuda 360 కొట్టాక నాలుగో రోజుకి.
4 రోజులకి.
ఓకే. బాగుందా?
బాగుందా.
కాబట్టి ఈ రకంగా స్ప్రే చేయండి. సో ఈ రెండు స్ప్రేలు కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఫీడ్బ్యాక్ అయితే రైతులు ఇవ్వడం జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీరు మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.